అపోస్తులైనటువంటి యోహాను గారు, యోహాను రాసినటువంటి మొదటి లేఖన భాగంలో 3వ అధ్యాయము 10వ వచనంలో ఈ విధంగా వ్రాయబడింది. దేవుని బిడ్డలు ఎవరో, సైతాను బిడ్డలు ఎవరో తేడా ఏమిటి, ఎలా తెలుస్తుంది అన్నప్పుడు, దేవుని బిడ్డలు మంచి సత్కార్యాలు, మంచి పనులు చేస్తారు, సోదరుని ప్రేమిస్తారు. సైతాను బిడ్డలైతే మంచిని చేయరు కదా, చెడ్డని ప్రోత్సహిస్తారు. చివరికి తోటి నరుణ్ణి అంటే ఇతరులని దూషిస్తూ వాళ్ళని ఎప్పుడు కూడా ఎసిరిస్తూ వాళ్ళని అసహ్యకరంగా చూస్తూ ఉంటారు. అందుకనే సోదర ప్రేమ లేనివాడు, మంచి పనులు చేయనివాడు దేవుని బిడ్డ కాదంటూ యోహాన్ గారు తన లేఖలు రాశారు. ఈనాడు సమాజం చూడవచ్చు, మంచిని చేస్తూ మంచిని ప్రోత్సహించే వాళ్ళందరూ కూడా దేవుని బిడ్డలుగా మనం చూడవచ్చు. అయితే మంచిని ప్రోత్సహించుకోకుండా తోటి సోదరుని విమర్శించి దూషిస్తే, వాళ్ళ గురించి చెడ్డగా మాట్లాడితే, వారి గురించి వారికి ఉన్న మంచి పేరుని చెడగొడితే, ఇవన్నీ కూడా సైతాను దుర్లక్షణాలు వాళ్ళు ఉన్నట్లు లెక్క. ఈనాడు మంచిని ఎవరు చేయటానికి ప్రయత్నించరో వాళ్ళందరూ కూడా సాతానుకు సంబంధించిన బిడ్డలని మనం గ్రహించవలసిందంటూ యోహాను గారు తన లేఖలు రాశారు. అందుకనే మీ బలమైన మాటలు గుర్తించాలి. అందరూ దేవుని బిడ్డలు కాదు, దేవునితో సహవాసం కలిగేవాడు కాదు వాళ్ళు. వాళ్ళ ఆలోచనలు వేరు, వాళ్ళ చూపులు వేరు, వాళ్ళ ఉద్దేశాలు వేరు. వాళ్ళు ఎప్పుడు కూడా అట్టే మనం గ్రహించవచ్చు. మంచి అంటే వాళ్ళకి ఇష్టం ఉండదు, చెడుని ప్రోత్సహిస్తారు. కానీ దేవుని బిడ్డలు ఎప్పుడు కూడా ఒకరికొకరు ఐక్యతగా ఉంటారు, మంచిగా ఉంటారు, భక్తితో ఉంటారు, విశ్వాసం ఉంటారు. మంచి చేయటంలోనే వాళ్ళు ముందంజ వేస్తారు. అందుకే నాడు దేవుని బిడ్డలు ఎవరో, దేవుని బిడ్డలు కానివారు ఎవరో అంటూ యోహాను తన లేఖలు రాశాడు. ఈ బలమైన మాటలు అధ్యయనం చేసుకుంటూ మంచిని ప్రోత్సహిస్తూ తోటి సహోదరుని ప్రేమిస్తూ దేవుని బిడ్డలుగా జీవించే ఆ భాగ్యం దయచేయమని మనసారా వేడుకుందాం. ప్రభైన దేవుడు మేము మీ కుటుంబాలను ఎల్లవేళ కాచి కాపాడి దీవించునుగాక. ఆమేన్. మీ కుటుంబాల కొరకు నిత్యము ప్రార్థించే దైవ సేవకులు. God bless you.